Hello everyone, welcome to Healthy Kitchen. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం మనం తినే ఆహారంలోనే.
ఈ వీడియోలో బెండకాయ ఎప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. బెండకాయ ఎప్పుడు అందరూ చేస్తారు, కాకపోతే జిగురు వల్ల ముక్కలు నలిగిపోకుండా ఎట్ the same time పొడి పొడిగా ఉండేలాగా ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ముందుగా బెండకాయల్ని చక్కగా కడిగి పక్కన పెట్టుకోండి ఒక 5 నిమిషాలు. తర్వాత ఈ విధంగా ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక్కొక్క బెండకాయ కట్ చేయడం కంటే ఈ విధంగా 5-6 బెండకాయలు ఒకేసారి కట్ చేసుకుంటే మనకి టైం సేవ్ అవుతుంది and at the same time ఈజీగా కూడా అయిపోతుంది. తర్వాత ఒక ఆనియన్ కూడా కట్ చేసుకోండి, సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం మరిగాక అందులోకి పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. తిరగమూత ఈ విధంగా చిట్పటా అన్న తర్వాత ఇందులో కరివేపాకుని వేసుకోండి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇందులో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ పచ్చివాసన పోయేలాగా వేయించుకోండి. ఒక 2 మినిట్స్లో ఆనియన్స్ చక్కగా వేగిపోతాయి. తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బెండకాయ ముక్కలు, వాటిని ఈ పోపులో వేసుకోండి. ఈ బెండకాయ ముక్కల్ని పోపంతా కలిసేలాగా ఒకసారి కలియదిప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, ఎక్కువసార్లు వీటిని కదపకూడదు. తర్వాత ఒక 5 నిమిషాల సేపు మూత పెట్టుకొని మగ్గనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తే కొంచెం జిగురు ఫామ్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో కొంచెం హాఫ్ స్పూను లెమన్ అలాగా పిండండి. లెమన్ పిండి మూత పెట్టుకొని మళ్ళీ ఇంకొక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచండి. తర్వాత కావలసినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి కలయి తిప్పుకోండి. చూసారా, ఇప్పుడు జిగురు అనేది పోయింది కంప్లీట్గా. ఇక లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 10 to 15 minutes మగ్గనివ్వండి. చూడండి, చక్కగా మగ్గిపోయింది బెండకాయ కూర.
ఇక ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు అండ్ కొబ్బరి కారం యాడ్ చేసుకోండి తగినంత. తర్వాత కూరంతా కలిసేలాగా ఒకసారి మొత్తం కలయదిప్పుకోండి. ఇంకింతేనండి, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చక్కగా వేడివేడి అన్నంలో హాట్ హాట్గా తినేసేయండి. మరి మీకు రెసిపీ నచ్చిందా? నా టిప్ నచ్చిందా? అయితే please subscribe my channel. Thanks for watching.